ఓకే.
నేను పెట్టిన కేసుకి ఇప్పటికి 5 crores ఏం ఖర్చు పెట్టారు వాళ్ళు. స్టిల్ ఇప్పటికి కూడా ఉంది అది కంటిన్యూ.
ఓకే.
అది ఎందుకుంది, దాంట్లో నిజంగా న్యాయం ఉంది కాబట్టి కేసు నడుస్తుంది ఇప్పుడు.
ఓకే.
అది తప్పని అప్పుడు రుజువు చేశారు, ఇప్పుడు నీ రియల్ అయిందిగా మళ్ళీ ఇంకోటి.
ఇప్పుడు ఎన్ని కేసెస్ ఉన్నా అతని టాలెంట్ని అయితే ఆపలేదు, అతని ఆఫర్స్ కూడా ఆపలేదు. మరి మీరెందుకు అలా వెళ్ళలేకపోతున్నారు?
అంటే అదే నేను ఏమన్నా అంటే మనకి ఏదున్నా ఫస్ట్ కార్డు ఉండాలండి.
మీకు ఇప్పుడు ఒక ఐడెంటిటీ ఉంది కదా, కార్డ్ సంపాదించవచ్చు.
ఐడెంటిటీ ఉంది కానీ తిరగాలి కదా. ఇప్పుడు నేను వచ్చిన టైంలో నాకు బాగా జోష్, మ్యారేజ్ కాలేప్పుడు సాంగ్స్ మీద బాగా ఇంట్రెస్ట్ ఉండే, తిరగాల, సాంగులు చేయాలి అదని ఒక 10 years దాని మీద ఇడిచిపెట్టేసిన.
ఓకే.
ఇడిచిపెట్టేసిన తర్వాత ఇక మళ్ళా సాంగ్ తీసుకొని కార్డు తీసుకొని తిరిగే వరకు మొత్తం ఇయ్యే, నువ్వు తెలుగు యూనియన్ కార్డు కాదు నీది బాంబే కార్డు, నువ్వు సాంగులు చేయొద్దు అది అని చెప్పి పుల్లలు పెట్టడం ప్రొడ్యూసర్స్కి.
ఓకే.
యాడికి పోయినా మీది యూనియన్ ఇది కాదంట అది కాదంట ఇది కాదంట అని ఊరికి ఒత్తిళ్ళు.
ఓకే.
ఇంకా సాంగ్ అప్పటికి మ్యారేజ్ అయిపోయింది, ఈ ఫైనాన్స్గా ప్రాబ్లం ఉంటుంది కదా.
అవును.
ఇప్పుడు ఫైనాన్స్గా ప్రాబ్లంగా ఎవరికి చెప్పుకోకుండా వేరు, మంది వేరు ఉంటుంది. అట్లా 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 తిరగలేకపోయినా నేను.
ఓకే.
అనుకోకుండా సోషల్ మీడియాలో హిట్ అయినా. ఇప్పుడు హిట్ అయిన దాన్ని కొంచెం దాని పేరు తెచ్చుకోవాలి కదా, దీన్ని కూడా ఇడిచిపెడితే ఏమంటారు అట్లా.
అవును. ఓకే. మీరు ఇప్పుడు రీల్స్ చేస్తారు కదా చాలా వరకు, ట్రోల్ అవ్వాలని చేస్తారా లేదంటే మీరు ఏం చేసినా ట్రోల్ చేస్తున్నారా వాళ్ళు?
ఎస్, చేస్తున్నారు జనాలు.
ఎందుకంటారు?
నా వీడియోస్ వైరల్ అవుతున్నాయి, ఒక్కొక్క వీడియో మీద ఒక $5 $10 వచ్చినా చాలు కదా, 10 10 10 10 10 అట్లా $1000 అవుతాయి.
అవును. నిజంగా ఫేస్బుక్ నుంచి మీకు 10 lakhs వస్తుందా?
వచ్చినాయి వచ్చినాయి. ఇప్పుడు రావట్లే, ఇప్పుడు ప్రజెంట్ పర్లే కొంత అమౌంట్, ఎందుకంటే మొత్తం ఎర్నింగ్ తగ్గించేశాడు, అందరికి తెలిసిందే వీడియో ద్వారానే.
అంటే వీడియోస్ ద్వారానే వచ్చాయి, ఇంకేమైనా వీడియోస్ ద్వారానే?
ఇంకేమన్నంటే ఏమి సైడ్ బిజినెస్ ఏం లేదు.
మరి మేమంతా కూడా చేస్తున్నాం, మాకెందుకు రావడం లేదు మరి?
మీరు వేరు నేను వేరు కదా. ఇప్పుడు మిమ్మల్ని మీతో పాటు ఇక్కడ రీల్ పెడతా, మీరు పెట్టండి నేను పెడతా, ఎవరికి ఎక్కువ యూస్ వస్తుందో చూద్దాం.
ఓకే. ఓకే.
అలా అంటే అది పెట్టేదాన్ని బట్టి. మీరు రోజుకి ఎన్ని వీడియోలు పెడతారు?
రోజు లెక్క పెట్టాను.
నేను రోజుకి 100 వీడియోస్ పెడతా.
ఓకే. ఎందుకు
ఇది 1 TB phone ఇది.
మరి వీడియోస్ పెట్టడానికి మీకు అంత ఖాళీ ఉన్నప్పుడు వీటి కోసం ఆఫర్స్ కోసం తిరగడానికి ఎందుకు ఖాళీ లేదు?
ఆఫర్స్ కోసం తిరగాలంటే ఇప్పుడు ఒక నెల తిరిగినాం అనుకో, ఒక 8 lakhs నిల్లు. ఇప్పుడు మనకి ఇల్లు లేదు, ఇల్లు కొనుక్కోవాలి.
ఓకే.
ఇల్లు కొనుక్కున్న తర్వాత మంచి సెటిల్ అయిన తర్వాత యాడికి పోతుంది మనకు. ఆ దేవుడు టైం ఇచ్చిండు. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుడు రాసిన రాత మనకున్న అదృష్టం ఎక్కడికి పోదు.
ఓకే.
లేటుగా కావచ్చు కానీ లేటెస్ట్గానే ముందుకు వస్తాం పక్కా.
నమ్ముతారు.
నేను ఒకప్పుడు టిక్ టాక్లో ఫేమస్ అయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత దారి చూడు దుమ్ము చూడు సాంగ్ కవర్ సాంగ్ చేశాను నేను.
ఓకే.
ఓకే.
ఆ పాట వైరల్ అయ్యి నానిగారు నాతోటి తిరుపతిలో ఆడియో ఫంక్షన్లో సెల్ఫీ దిగిండు.
ఓకే.
తర్వాత కొంతమందిని అడిగిన, సార్ నాతో ఇట్లా నానిగారు ఫోటో దిగింది సార్, ఇంటర్వ్యూలు ఇవ్వండి సార్ అంటే ఎవ్వరు కూడా నన్ను ఇంటర్వ్యూ తీసుకోలే.
హ్మ్. ఓకే.
తీసుకున్న తర్వాత కొంచెం బాధపడ్డా, అదేంది ఇంత మంచిగా చేసినారు ఇంటర్వ్యూలు తీసుకోవట్లేదు అని లైట్ తీసుకున్నా.
ఓకే.
ఒకసారి అనుకున్నా నాన్న తీసుకుంటే బాగుండు, ఇప్పుడు వద్దంటే పిలిచి ఇంటర్వ్యూలు తీసుకుంటారో లేదా అంటే టైం వచ్చింది, ఆ Time కోసం మనం వెయిట్ చేయాలి.
Okay.
ఓకేనా? వెయిట్ అండ్ సీ, సబర్ కా ఫల్ మీఠా అంటారు చూసినారా, అది నిజం. నిజం. నేనైతే ఇంటర్వ్యూల కోసం చూసా, ఎదురు చూసా.
Okay.
Rangamma Mangamma song cover song చేస్తే 5 డేస్లో 35 మిలియన్స్ పోయింది.
ఓకే.
పోయిన తర్వాత TV5 వాళ్ళు కూడా నన్ను ఒక చిన్న దాంట్లో ఒక చిన్న సీన్లో నన్ను పిలిచి చేశారు, బాగా చేశారు అది అని. అట్లా దాని తర్వాత కొన్ని ఛానల్స్లో నేను పోయి బతిలాడుకున్నాను, సార్ నన్ను ఇంటర్వ్యూ చేసుకోండి కొన్ని కొన్ని ఛానల్లో. ఏ ఇప్పుడు ఏం చేస్తాం అది అని చెప్పి అన్నారు నన్ను.
Okay.
అట్లాంటి వాళ్ళు ఇప్పుడు ఎన్నో ఇంటర్వ్యూలు, లాస్ట్ రంజాన్లోనే 150 ఇంటర్వ్యూలు ఇచ్చిన.
ఓకే. ఎక్కడ పెట్టారు ఆ ఇంటర్వ్యూలన్నీ?
టైం అంతే. అందరూ పెట్టుకున్నారు కదా ఛానల్స్లో. 150 ఇంటర్వ్యూస్ ఇచ్చా,
150 ఇంటర్వ్యూస్ ఎక్కడ కనిపించాయి లాస్ట్ మంత్‌లో?
మస్తున్నా చూడండి. క్యాబ్ పెట్టుకొని మీరు కొట్టండి, నా ఈ 1 మంత్ లాస్ట్ మంత్లో 150 ఇంటర్వ్యూస్ ఇచ్చా. మీ దాంట్లోనే ఇదే హిట్ టీవీలో ఇప్పుడు 10దో 11దో నేను
ఓకే. ఓకే. మీరు ఇంటర్వ్యూస్ ఇచ్చానంటున్నారు. ఇంతకి మీడియా వాళ్ళకే ఇచ్చారా? లేదంటే జాబ్ పర్పస్ ఇచ్చారా? 150 ఇంటర్వ్యూ.
మీడియాస్కే
ఓకే.
మీ దాంట్లోనే ఇదే సీట్లో ఇది రెండో ఇంటర్వ్యూ.
అది తెలుసు. బట్ 150 ఇంటర్వ్యూస్ ఇచ్చానంటున్నారు కదా!
అవును, ఛానల్స్కి ఇచ్చా, చాలా ఛానల్స్కి ఇచ్చా.
ఓకే. అంటే నేను అన్ని ఛానెల్స్ ఉన్నట్టే వినలేదు అందుకు.
ఓ అమ్మ, మీకైతే మీరు ఇంకా చాలా తక్కువలో. హైదరాబాద్లో 2 లక్ష ఛానల్స్ ఉంటాయి యూట్యూబ్ ఛానల్స్.
ఓకే.
మీకు సగం ఛానల్స్ కావాలంటే కృష్ణకాంత్ పార్క్ అడిగి పోండి, మొత్తం కెమెరాలు పట్టుకునే ఉంటారు.
హ్మ్.
హైదరాబాద్ ఓన్లీ హైదరాబాద్లో ఒక 1 lakh channels ఉంటాయి.
స్టార్టింగ్ నుంచి మీరు జాను లిరికి ఫుల్ సపోర్ట్.
ఎస్,
ఇప్పుడు తను సెకండ్ మ్యారేజ్ చేసుకుంటుంది. ఒక వీడియో రిలీజ్ చేసి ఏడ్చేసింది.
అవును.
నా తప్పేముంది అని. మళ్ళీ నెక్స్ట్ డేనే మళ్ళీ మేము మ్యారేజ్ చేసుకుంటున్నామని ప్రకటించారు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఒపీనియన్ అంటే వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎవరైనా తినగ తినగా యాపాకు తీయగా ఉంటుందంట, విన్నారా మీరు సామెత?
హ్మ్. అవును. తినగ తినగ వేము తీయగా.
అయితే స్టార్టింగ్ నుంచి వాళ్ళిద్దరు లవర్సే, వాళ్ళిద్దరు కావాలనే ఫస్ట్ ఎట్లా చేయాలి దీన్ని ఎలా ఏంటి అనేది.
ఓకే.
ఇప్పుడు జనాలకి ఏంటంటే ఒక మంచికి లేదు,
అంటే అతని వల్లే వీళ్ళు విడిపోయారా?
అట్లా లేదు. స్టార్టింగ్ నుంచి అంటే మామూలుగా వీళ్ళిద్దరు సోషల్ మీడియాలో ఫేమస్ అయిన కాడ నుంచి వాళ్ళిద్దరికి లవ్ ఉండే ఉంటుంది.
ఓకే.
అట్లా కంటిన్యూ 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 ఇప్పుడు దాదాపు ఏదో చిన్న చిన్నగా ఎక్కడో బయటపడ్డాయి కొన్ని కొన్ని సిచ్యువేషన్లు. ఇక ఎందుకులే డైరెక్ట్ మనం సోషల్ మీడియాలో పెట్టేద్దామని కావాలనే వాళ్ళు పెట్టారు.
ఓకే. ఓకే.
కానీ జానులీరి చేసేది తప్పు అని నేను అనుకుంటున్నా.
ఎలా?
ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ మ్యారేజ్ అయింది, అయిందా?
అవును. అయింది.
వాళ్ళిద్దరికి డైవర్ట్స్ అయినాయి.
అవును.
డైవర్ట్స్ అయిన తర్వాత అసలు డైవర్ట్స్ అయినాయో మీకు తెలియదు, నాకు తెలియదు, తెలుసా మన ఇద్దరికి తెలియదు.
అవును.
కాబట్టి ఇప్పుడు అతను కూడా ఫేమస్లోనే ఉన్నాడు. తన హస్బెండ్ ఎవరు, అతని పేరు టోనీ, అతను కూడా ఫేమస్లోనే ఉన్నాడు, అతను కూడా మంచిగానే ఉన్నాడు.
టోనీ.
అతను ఇంకో పెళ్ళి అయితే చేసుకోలేదు.
చేసుకోలేదు.
పెళ్ళి చేసుకోలేదు కాబట్టి ఇతను ఇంకొక స్టెప్ చేసేది ఏదో తప్పేదో అతనితోటే చేయాల్సింది.
ఓకే.
కూర్చొని మాట్లాడుకొని. ఇప్పుడు ఇవాళ రేపు ఎలా ఉన్నారంటే జస్ట్ మనతో కలవనంతసేపు మనతో మంచిగా ఉంటారు.
అవును.
కలిసిన తర్వాత ఒక 3-4 నెలల తర్వాత బయటపడతాయి మొత్తం ఏందో.
అవును.
ఇప్పుడు నా దగ్గరే 100 మంది టీము, నా దగ్గర ఉన్న సోషల్ మీడియా స్టార్లలో కూడా ఒక్కడి గుణం ఒక మనస్తత్వం కాదు.
ఓకే. ఓకే.
నా దగ్గర ఉండి నా దగ్గరే వెనక గోతులు దోస్తారు, నా దగ్గర తిని నా దగ్గరే తాగి నాకే పుల్లలు పెడతారు.
ఓకే. హ్మ్.
అట్లాంటి జనాల్లో ఇప్పుడు ఈమె రెండో పెళ్లి చేసుకుంటుంది వేరే అతన్ని.
ఓకే.
ఎలా ఉంటుంది? సరే, ఒకళ్ళు మంచిగా దేవుడి దేవుళ్ళు మంచిగా ఉంటే ఇద్దరు హ్యాపీ.
ఓకే.
ఒకళ్ళు మంచిగా లేకపోతే నెక్స్ట్ ఏంటి, తను తలెత్తుకొని తిరగలదా?
అంటే ఫస్ట్ హస్బెండ్‌నే వదిలేసిన ఆమె సెకండ్ హస్బెండ్‌ని వదిలేసే ఛాన్సెస్ ఉండవంటారా?
అదే వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు రావంటారా? మళ్ళీ ఇంకోటి ఏంటంటే సినిమా ఇది, సి అంటే సిగ్గుండదు, మా అంటే మానం ఉండదు, నీ అంటే నిజాయితీ ఉండదు.
ఓకే.
సరే, ఈమె నిజంగానే తను కోటీశ్వరుడు, తన దగ్గర ఒక 100 కోట్ల ఆస్తి ఉంది, తను ఏం చేయనీయడు అనుకుంటే లైఫ్ లాంగ్ సెటిల్ కావచ్చు. మళ్ళీ తను పెళ్లి చేసుకున్న మళ్ళీ ఇదే సాంగ్స్ చేయాలి, మళ్ళీ అందరితోటి మాట్లాడుతుండాలి.
ఓకే. అవును. అవును.
ఒక్కగాని ఒకరోజు అనే అనుమానాలు ఉండవా?
ఉంటాయి.
అది అక్కడేమన్నా మళ్ళీ బెడ్స్ కొట్టి మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అయితే జాను ఇది తలెత్తుకోలేదు అంటున్నా. మొగోడిదే ఉందండి, ఎక్కడ తిరిగి వచ్చినా మొగోడు రా అంటారు.
అంతే.
లేడీస్దే ఉంటుంది. అంటే తనకి ఒకటికి 10 సార్లు ఆలోచించి మళ్ళీ ఎవరైతే ఫస్ట్ ఇడిచిపెట్టిండో తన్నే ఒకసారి మాట్లాడి కొంతమంది పెద్దల విషయాల్లో కూర్చొని చేసుకోవాల్సింది అని నేను నా ఒపీనియన్. ఎందుకంటే నన్ను మాస్టర్ అని పిలుస్తుంది, నాకు చాలా పరిచయం.
అవును.
తన మీద ఎక్కడైనా కొంతమంది వీడియోస్ కామెంట్స్ పెడుతుంటే కూడా నేను చాలా చెప్పా.
ఓకే.
sekhar master జడ్జిమెంట్ కూడా చాలాసార్లు ఇచ్చినప్పుడు కూడా చెప్పా. ఈ విషయంలో నాకైతే కొంచెం బాధ అనిపించింది. ఎందుకంటే ఇన్ ఫ్యూచర్ ఆలోచించుకోవట్లే అమ్మాయి.
ఓకే. నిజంగా 'శేఖర్ మాస్టర్‌కి, జాను లిరికి ఏం అటాచ్‌మెంట్ లేదంటారా?
ఎందుకు ఉంటుందండి, ఆయన వందల మందిని చూస్తుంటాడు sekhar master.
ఓకే.
ఇప్పుడు రష్యన్ గర్ల్స్తో సాంగ్ చేస్తున్నాడు. మన రష్యన్ గర్ల్స్ కంటే తెలుగు అమ్మాయిలు బాగుంటారా?
ఓకే.
రష్యన్ గర్ల్స్ హైట్ ఉంటారు, అందం ఉంటుంది, అన్నీ ఉంటాయి.
అవును.
ఆయన పక్కన డ్యాన్స్ చేస్తాడు, జస్ట్ ఇట్లా కళ్ళతో ఇట్లా అంటే చాలు, వాళ్ళకి అన్నీ ఉంటాయి అక్కడ.
ఓకే.
అంటే ఈ చెప్తుండగా మన తెలుగు జనాలు చెప్తుండగా అయినది కాంది అంటారు, కాంది అయిందంటారు కొంతమంది.
ఓకే.
జానును జాను జాను అనకపోతే ఇంకా గలీజ్ మాట అనాలనా?
ఓకే.
అలా అంటే వాళ్ళ వ్యూస్ కోసం, వాళ్ళ ట్రోల్స్ కోసం వీళ్ళని జనాలను ఆడుకోవటం తప్ప వేరే ఏం లేదు.
అలా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.